హలో అండి, ఇవాళ నుంచి మీకు థర్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అయితే షేర్ చేయబోతున్నాను. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళైతే డే వన్ బందోసలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా బౌల్లోకి వన్ కప్పు ఉప్మా రవ్వ, హాఫ్ కప్పు పెరుగుని, కొద్దిగా వాటర్ని వేసుకొని బీట్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పును వేసుకొని కాస్త ఫ్రై అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్న ఉప్మా రవ్వను మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వంట సోడా, సాల్టు, ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీరని కొద్దిగా వాటర్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పోపు ప్యాన్ తీసుకొని ఆయిల్ని వేసుకొని స్ప్రెడ్ చేసుకొని రెండు గంటలు పిండి వేసుకొని రెండు టూ సైడ్స్ కాలినాక తీసి సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చిన చట్నీలో ముంచుకొని తినేయండి. Thank you for watching.